ఆయన మహాకృప చేత, ఆయన మహాప్రేమ చేత మనల్ని రక్షించడం కొరకు సిలువయాగం సిలువ పైకి ఎక్కాడు. హల్లెలూయా. ఎవ్వరు చూపించలేని ప్రేమ, ఎవ్వరు పిలువని పిలుపు, ఎవ్వరు అర్థం చేసుకోలేని ఆ మనసు నీ ప్రాణప్రియుడైన యేసయ్య మనసు నీకిచ్చాడు. అది పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు వినియోగించుకుంటే, నీవు అర్థం చేసుకుంటే ఆయన వలె ఆయనలాగా మనము మార్పు చెందుదుముగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పోలికంటే స్వభావం, పోలికంటే గుణం, పోలికంటే ఆయన క్రియలు.
Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి కేవలము కృప ద్వారానే ఇది జరుగుతుంది, భక్తి చేతనో బలం చేతనో కాదు. ప్రయాసపడు వాని వలనైనను పొందగోరు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలనే అగును అని పౌలు భక్తుడు మోషేను గురించి మాట్లాడినప్పుడు పత్రికలలో జ్ఞాపకం చేస్తాడు.
కాదు. ఆమేన్.
హల్లెలూయా. ఇద్దరు శిష్యులు జన్మించినప్పుడు, యాకోబు ఏశావులు జన్మించినప్పుడు, పుట్టి మేలైనను కీడైనను చేయకముందే గర్భంలో ఉన్నప్పుడే ప్రాణం పోయే పరిస్థితి ఉంటే అర్థం కాక దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించింది, అయ్యా ఇద్దరు కవల పిల్లలు కడుపులో ఉన్నారయ్యా అనేది దేవుడు చెప్తే తెలిసింది. కానీ ఇద్దరు ఉండేసరికి బిడ్డకు ఆ పిండాలు ఎదకొచ్చాయో తెలియదు, అంటే సాతిపైకి వచ్చాయో, ఊపిరి తీసుకోవడం కష్టమైంది తల్లికి. హల్లెలూయా. రిబ్కమ్మకు కష్టమైంది. అప్పుడు తన భర్తకు చెప్పలేదు, లేక తనకంటే వయసులో పెద్దవాళ్ళకు చెప్పలేదు, ఎవరన్నా ఆత్మీయంగా ఉన్న మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళకు చెప్పలేదు. ఎవరికి చెప్పింది?
యెహోవా.
యెహోవాకు చెప్పింది.
హల్లెలూయా.
ఎందుకు? ఈ యెహోవా ఈమెకి ఎలా తెలిసాడంటే, ఇస్సాకు ఆమె గొడ్రాలుగా ఉన్న విషయము బైబిల్ చెప్తుంది. తన భార్య రిబ్కా గొడ్రాలు కనుక ఆమె విషయమై యెహోవాను ప్రార్థించగా ఇస్సాకు ప్రార్థన విని తన భార్య గర్భాన్ని తెరిచాడు. ఆమెకు అర్థమైపోయింది, నా భర్త ప్రార్థన విని, ఏ దేవునికైతే నా భర్త ప్రార్థన చేశాడో ఆ దేవుడు నా గర్భాన్ని తెరిచాడు. ఎందుకంటే ఈయన విశ్వాసంతో ఆయనపై ఆధారపడ్డాడు. కాబట్టి ఇప్పుడు భర్త దగ్గరికి పోయి, అబ్బా నువ్వు ఎంత గొప్పోడు అండి, ఎంత మంచి భర్తవు, కానీ నువ్వు ఆ దేవునికి ప్రార్థన చేసావు, నీ ప్రార్థన దేవుడు విన్నాడండి. అసలు నువ్వే గ్రేటు దేవుని కంటే, ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తేనే నాకు గర్భమైంది కదా అన్నదా? అనలేదు. ఏ దేవునికి ప్రార్థన చేసిందో గ్రహించింది, గుర్తించింది, గమనించింది, అదే దేవుణ్ణి అడగ వెళ్ళింది. ఇలా అయితే బ్రతకడము కష్టము, నేను చనిపోతా కావచ్చు అని యెహోవాను అడుగుతూ ఉంటే ఆ క్లిష్ట పరిస్థితిలో, ఆ కష్టకాలంలో బ్రెయిన్ పనిచేస్తలేదు, మైండ్ పనిచేస్తలేదు, ఆలోచనలు పనిచేస్తలేదు, ప్రాణం పోయే పరిస్థితి. భర్తకు చెప్తే ఆయన ఎక్కడ డక్కుమంటాడో, ఫ్యామిలీస్కి ఎవరికైనా చెప్తే, చుట్టుపక్కల చెప్తే వీనికి మంచిగానే అయింది, దీనికి మంచిగానే అయింది, పెళ్ళి అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలు గర్భం వచ్చింది కాబట్టి దీనికి గర్భమే రావద్దు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సూటిపోటి మాటలతో మనుషుల గుణం ఏంటంటే బాధ పెట్టడం వాళ్ళకి ఇష్టం, టార్గెట్ చేయడం ఇష్టం జనాలకు. అయితే ఈమెం చేసిందంటే, నా భర్త కంటే, నా ఫ్యామిలీ కంటే, నాకంటే, ఈ లోకంలో ఉన్న వారి కంటే, మా అత్తమామల కంటే ఏ దేవుడికైతే నా భర్త ప్రార్థన చేశాడో ఆ దేవుడే నన్ను గర్భం తెచ్చాడు కదా, మరి ఆయననే నేను ఎందుకు అడగొద్దు, నేను ఎవరితో ఎందుకు పంచుకోవాలి? హల్లెలూయా. సంతోషం ఉంటే సాక్ష్యంగా పంచుకోండి, బాధ ఉంటే దేవునితో పంచుకోండి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో అయ్యా నా మనసు ఇట్లుందయ్యా, నేను ఇంట్లో జీవించాను, ఇట్లా ఉన్నాను, ఇంట్లో ఉన్నాను, ఇట్లా ఉన్నాను, కానీ నాకు బాధ అవుతుందని ఆ పరమ తండ్రి ఎదుట మోకాళ్ళుని గుండె చెరువుగా చేసుకొని, మనసును చెరువుగా చేసుకొని, హృదయాన్ని కుమ్మరించి అన్నావలే ప్రార్థించి చూడు. ఆ ఏలి దృష్టి మందం ఉంది కదా, ఆయనకు అర్థం కాక, అమ్మాయి ఆ ద్రాక్ష సందేశి వచ్చిన దగ్గర నుంచి నీ పెదవులను గమనిస్తున్నాను, నీ కవలికలను గమనిస్తున్నాను, నీ యాటిట్యూడ్ని చూస్తున్నాను, నీ శరీర భంగిమలు చూస్తున్నాను, మత్తులో ఉన్నట్టున్నావు, మత్తులో ఉన్నట్టున్నావు, ఇంకా మత్తు దిగలేదా, ద్రాక్ష తీసేయమ్మా అంటాడు. కానీ ఆమె ఒక ఆత్మీయురాలు కదా. కానీ ఎంత మంచి మాట, నా ఏలినవాడా నీ దృష్టికి పనికి మాలిన దానిగా నన్ను ఎంచవద్దు. నీకు కంటికి సరిగా కనబడతలేదు, నీ మనసుకు సరిగా అర్థమవుతలేదు, నీ ఆలోచనలకు సరిగా అర్థమైతలేదు, నాకు పిల్లలు లేరన్నది వాస్తవమే, నేను ఇబ్బంది పడుతున్నానని వాస్తవమే, నా తోటి సవితికి పిల్లలు అయ్యారు, నాకు కాకపోతే ఆమెను చేశారు, ఆమెకు అయ్యారు పిల్లలు, అది నన్ను వేధిస్తుంది, బాధిస్తుంది, నేను పెళ్లి భార్యను కదా, కానీ నన్ను వేధిస్తుంది. నేను మనిషిని కదా, దేవుడు బాధ పెడితే ఎంతైనా భరిస్తా, మనుషులు బాధ పెడితే నేను భరించలేను కదా. ఆ బాధ ఎవరి మీద చూపించగలను? నన్ను ఆమె కంటే, పిల్లల కంటే, ఆస్తిపాస్తుల కంటే ఎక్కువగా ప్రేమించే నా భర్త ఉన్నాడు. ఆయన ప్రేమ రెండు పాళ్ళు నేను పొందుకుంటున్నాను. అంటే ఆ వచ్చిన ఆస్తిలో రెండు పాళ్ళు నాకు ఇస్తున్నాడు, పిల్లలు లేరని ప్రేమతో, నేను బాధపడొద్దని నన్ను సముదాయం చేస్తున్నాడు. అది నాకు తృప్తినివ్వలేదు, అది నాకు ఆనందాన్ని ఇవ్వలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే కోపం వచ్చి అన్నం తినడం మానేశాను. కోపం వచ్చి ఆకలి మీద, ఆ ఫుడ్ మీద అలిగాను. హల్లెలూయా. నీకు కోపం వస్తే ఈ కడుపు ఏమంది? హల్లెలూయా. నీకు కోపం వస్తే నీ శరీరం ఏమంది? నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా, ఇంటికి పెద్దదానివి కదా, ఆలోచనలు కూడా మంచిగా పనిచేస్తాయి కదా. కానీ ఈమె బాధ ఏమో కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ సిచ్యువేషన్ వేరే ఉంది. హల్లెలూయా. అక్కడ ధూప ద్రవ్య నైవేద్య బలులు లేవు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్షరార్థకంగా ఏదైతే ఉందో మన లైఫ్ను కూడా అట్లా అనుకోవాలి.
Praise the Lord.
నాలో స్తుతి ప్రార్థన ఉందా? ఉపవాస ప్రార్థన ఉందా? సాయంకాల, మధ్యాహ్న, ఉదయకాల ప్రార్థనలు ఉన్నాయా?
నైవేద్యం.
హోమ బలులు అర్పిస్తున్నానా? జీవ బలులు అర్పిస్తున్నానా? నా ప్రార్థన నా చేతులు ఎత్తుట ధూపం వల్ల వెళ్తుందా? ఆయన హృదయాన్ని, ఆయన మనసును, సువాసనను ఆగ్రహిస్తుందా? పరిమళ వాసన నేను జీవించే జీవితం ద్వారా వస్తుందంటే వస్తలేదు. వస్తలేదంటే తప్పు చేసినట్ట కాదు. గుండె నిండా బాధ ఉంది, పిల్లలు లేరన్న బాధ. ఆ బాధతో పిచ్చిది ఏం చేస్తుందో అర్థమవుతలేదు. హల్లెలూయా. కానీ భర్తను తిట్టినంత తిట్టింది. ఆ తోటి ఏమంటారు, సవితి అంటారా, ఆమెను మీద ఆ పిల్లలు పిల్లలు కూడా దగ్గర తీసుకో తీసుకుంటలేదు. లోపలంతా కువ్వారం పెట్టుకున్నది, ఆ కువ్వారంతోనే బతుకుతుంది. కానీ వెళ్ళింది మందిరానికి కదా, వెళ్ళింది ఆరాధన కదా, వెళ్ళింది ఆ శిలువలో కదా, వెళ్ళింది వేవేల సూర్యుల తేజస్సు కంటే మహిమతో దిగి వచ్చే దేవుని సన్నిధి కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి ఏమర్థమైందంటే, నా ఒక్కదాని పరిస్థితే కాదు, భౌతికంగా ఈ మందిర పరిస్థితి కూడా అలాగే ఉంది, ఆలయం పరిస్థితి కూడా అలాగే ఉంది. సేవ చేసే యాజకులు, హల్లెలూయా, ఏలీ కుమారులు వాళ్ళు మాంసాపేక్ష భక్షకులైపోయారు.
వాళ్ళకు ఒక కుడి జబ్బు ఇస్తారు, యాజకులకు ఫస్ట్ ఇవ్వాలి. వాళ్ళది వాళ్ళకు వచ్చినా కూడా ఆ దేవుని కొరకు నైవేద్యం చేసిన దాంట్లో అది ఉడుకుతున్న దానిని ముళ్ళకర్ర పెట్టి ఆ ముక్కలు వాళ్ళు తీసుకుంటారు. ఇది మాకు నచ్చింది, మాకు కావాలి అంటే దేవునికి చెందింది యాజకులై ఉండి, దేవుని పిల్లలై ఉండి, దేవుని బిడ్డలై ఉండి ఇది నాకు కావాలని తీసేసుకుంటున్నారు. కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారండి పాపం? ఏం చేయట్లేదు. ఎందుకంటే దేవుని సన్నిధి మందసం ఉంది కానీ దేవుని సన్నిధి లేదు. అప్పుడు ఆమె ప్రార్థన మార్చేసేది. అది ఎంతసేపు నా గురించి మీరు, నేను ఒకటే మాట చెప్తున్నాను ఇక్కడ మీ అందరికీ, ఈ యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న మీకు కూడా, మీరు బాధపడాలంటే ఫస్ట్ మీ గురించి ఆలోచించండి. ఇక దేవుడికి అవకాశం ఉంది నేను బాగు చేయడానికి. బైబిల్ అంటుంది, మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను మీ గురించి చింతిస్తున్నాను. హల్లెలూయా. మీ చింత యావత్తు నా మీద వేయండి. నీ భారము, నీ పనుల భారము యెహోవా మీద మోపము, ఆయన నీ ఉద్దేశములు సఫలపరుస్తాడు.
సఫలపరచును.
ఈమె చేసిన పని ఏంటంటే, అసలు నా కుటుంబం, నా భర్త, నా పిల్లలు, నాకు పిల్లలు కాదు, ఇక్కడ దేవునితో నడిచే ఒక వ్యక్తి కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్వరం వినగలిగే ఒక వ్యక్తి కావాలి. ఆ రోజులలో యెహోవా వాక్కు ప్రత్యక్షమవుట అరుదు కనుక ఆ వాక్కు లేదు, ఆ వాక్కు అందించే వ్యక్తి కావాలి.
అరుదు.
ఎవరి కొరకు నేనెందుకు ఆరాటపడతా, ఎవరి కొరకు నేనెందుకు అడుగుతా అని, అయ్యా రెండు పనులు జరుగుతాయి, నువ్వు నా గర్భం తెరువు, మగపిల్లో నువ్వు అయితే పాలు విడిచిన వెంటనే నీకు ప్రతిష్ఠితుడుగా అప్పగిస్తాను
హల్లెలూయా.
అని తీర్మానం తీసుకుంది. తీర్మానం దేవుడు నమ్ముతాడండి. మనం ఏంటి, మీ జీవితంలో కూడా చాలా తీర్మానాలు తీసుకున్నారు, నమ్మి మీకు ఇచ్చేసిండు, ఆయన ఆయన వైపు ఉండి అన్నీ మీకు ఇచ్చేసిండు. కానీ తీర్మానంలో వెనుకబడ్డావేమో ఒకసారి ఆలోచించు. ప్రభువా, ఈ న్యూ ఇయర్ నుండి మందిరానికి క్రమంగా వెళ్తా, నాకు సమయం దొరికినప్పుడు సేవలో, సంఘములో, పరిచయంలో నేను నీ కొరకు జీవిస్తాను. నా సమయాన్ని, నా డబ్బును, నా జ్ఞానాన్ని పెట్టుబడిగా పెట్టి నీ కొరకే సాక్షిగా జీవిస్తా అని అనుకుంటాం. ఎప్పటికప్పుడు తీర్మానం తీసుకోవాలి, న్యూ ఇయర్ కాదు. ఇప్పుడు వస్తుందంటే ఇప్పుడు తీర్మానం తీసుకో. ఈ వచ్చిన తీర్మానం ప్రకారము ఈ ఆదివారం దాకా జీవించు. ఈ ఆదివారం లోపు వస్తాయి సంఘటనలు వస్తాయి, ఆ తీర్మానం నిలబడు, ఆ తీర్మానాన్ని నెరవేర్చు దేవుని ఆత్మ సహాయంతో. ఆ తర్వాత మళ్ళీ సండే వచ్చే వరకు మళ్ళొక విషయం మీద మాట్లాడతాడు దేవుడు. ఇక గలిబిలి ఎక్కడ ఉంటుంది, గందరగోళం ఎక్కడ ఉంటుంది, టెన్షన్ ఎందుకు ఉంటుంది? ఏ విషయంలో టెన్షన్ ఉండదు. దేవుని ఆత్మే భౌతికంగా ఉన్న నీతో నీ పక్కకు మనిషిలాగా ఉండి నీలో ఉండి నడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చేసింది ఆమె. చేసిన తర్వాత ఆయన అన్నాడు, ఓకే అమ్మా, నీ బాధుండి ప్రార్థన చేస్తున్నావు, నేనే పొరపడ్డాను, నా ఆలోచన తప్పు, నువ్వు మౌనంగా ప్రార్థన చేస్తుంటే పిచ్చిదానివి తాగొచ్చావు అనుకున్నాను, కానీ నీ హృదయంలో ఎంత బాధ ఉందా, ఎంత కోపం ఉందా? అచ్చే ఈ బాధ కోపం ఉంది కానీ ఆ కోపం గురించి ఆలోచిస్తలేనయ్యా, నా కొడుకుని ఇస్తే మాత్రము సేవకిచ్చేస్తా. హల్లెలూయా, హల్లెలూయా. చిన్నప్పుడు అప్పుడు మేము యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళమే కదా, బ్యాప్టిస్ట్ క్రైస్తవులు అంటే యేసుప్రభు గురించి తెలుసు మనకు. అప్పుడు కోళ్ళు బాగుండేది ఇంట్లో, కోళ్ళు పెంచేది మేము. వాడు నాలుగు గంటలకే కోళ్ళు కోళ్ళు అని వచ్చేది, మూడు గంటలకు నాలుగు అక్క వాటిని అమ్మితే మస్తు డబ్బులు వచ్చేది. అప్పుడు ఒక కోడికి ఏదో రోగం వచ్చి ఇది అయిపోయింది. అయితే మా అమ్మ ప్రార్థ, ప్రభు ఇది బతికితే మా ఏది మా ఆడపడుచుకి ఇస్తా, ఆమె పాశ్రమం అన్నట్టు, ఏది మా నాన్న వాళ్ళ చెల్లె, మా ఆడపడుచుకి ఇచ్చేస్తా అంటే దేవుని సేవకి ఇస్తా. నిజంగా దేవుడు బతికిచ్చిండండి. నమ్ముతాడు, మనం ఏం ప్రార్థన చేస్తే ఏందో అది చూద్దామని బతికిచ్చాడు. బతికిచ్చినాక ఒక వారం రోజులకే మా బావ మా అక్క వచ్చింది. ఏం చేసింది మా అమ్మ? ఏది దేవుంది అన్నాడు. మా నాన్న, మనమే దేవుడు, దేవునికి ఎక్కడిది? ఇప్పుడు ఒకతే బిడ్డ అల్లుడా, వాళ్ళు దేవుళ్ళు లాంటి వాళ్ళే, మనోళ్ళే కదా, మనం తింటలేము కదా. అర్థం చేసిండు. మనిషి నేచర్ అది, మనిషి స్వభావం అది. అందుకే దేవుని ఆత్మ ప్రత్యక్షత నాకు కావాలని అడగాలి. ఎవరికి వాళ్ళు నా కుటుంబానికి వచ్చి, నా గృహమును గూర్చి, నా ఇంటిని గూర్చి, నా ఆత్మను గూర్చి, నా రక్షణ జీవితం గురించి నాకు దయచేయి ప్రభు అని. ఈమెకంత క్లారిటీ ఉంది. మంగళకత్తి కూడా పెట్టా, ప్రతిష్ఠించుకుంటా, నిష్టగా ఉంటా. వాడు పాలు మరిచేదాకా వాని కొరకు నా సుఖాలన్నీ త్యాగం చేస్తా. పాలంటే రక్తమే కదండి, తల్లి రక్తమే కదా. అవి వైట్గా కనిపించవచ్చు, కానీ తల్లి పాలల్లో ఉన్నంత రోగ నిరోధక శక్తి ఇంకెవ్వరి లోపల ఉండదు. హల్లెలూయా. డబ్బ పాలల్లో ఉండదు. వాక్యము నిర్మలమైన వాక్యము, వాక్యముతో ఉదక స్నానము, రెండంచులు కలిగిన ఖడ్గము, మూలుగులను విభజించునంతగా దూరుచు. అంటే మన కల్మషాల్ని, మన లోపాల్ని, మన లొసుగుల్ని, వాక్యానికి లేఖనానికి విరుద్ధమైన ప్రతిదానిని పూర్తిగా తొలగిస్తూ, పవిత్రపరుస్తూ, పరిశుద్ధపరుస్తూ బలపరిచేది దేవుని మాట. హల్లెలూయా.
మళ్ళీ ఈ మా అమ్మనే ఆమె మా ఆమె మళ్ళీ పాట ఏం పాట పాడదు, యేసు మాటలోన ఎంతో బలమున్నది, సామి మాటలోన చాలా శక్తి ఉన్నది, యేసు మాటలన్నీ కోటి రూకల మూట. అమ్మో చేసే పని మా అమ్మే పాడింది ఈ పాట. నేను ఎక్కడ విన్న పాట కాదు, అమ్మ పాడుకునేది. హల్లెలూయా. ప్రత్యేకించుకొని పవిత్రపరచుకొని పిల్లవాడిని పెంచింది. ఎలా పెంచింది? కడుపులో పడడం, ఒరే నువ్వు నా కొడుకు కాదు బేటా, దేవుని కొడుకురా. అమ్మ మనసులో ఏముంటే లోపల ఉన్న శిశువు మనసులోకి అది తల్లి పేగు ఉంటుంది కదా, ఫుడ్ వెళ్ళినట్టే ఆ థాట్స్ కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి. అప్పుడెప్పుడో తొంభై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తికి ఇద్దరు కవల పిల్లలు పుడితే వాడు ఏం చేశాడంటే, నేను చేసుకుని నిన్ను అని చెప్పి ఆమె కోర్టులకు వేసేసి వేస్తే అసలు కేరళ ప్రభుత్వానికి అంతు చిక్కలేదు. ఎన్ని ప్రయోగాలు చేసి ఇప్పటివరకు ఈ ఈ ఎన్ని సంవత్సరాలు ఇప్పటివరకు దాదాపు తొంభై రెండు అంటే పంతొమ్మిది సంవత్సరాలు అనుకుంటా, నా జ్ఞాపకం సరి అయితే నైన్టీన్ ఇయర్స్ దాదాపుగా. ఏం జరిగిందంటే ఏఐ వచ్చిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే అప్పుడెప్పుడో రాజేష్ అనే ఫోటో అప్పటి ఫోటో దానికి ఇస్తే వాడు ఎక్కడున్నాడు, వాడు ఎవ్వడు, మొత్తం అని చరిత్ర కూపీ లాగితే వీళ్ళు వెళ్ళి ఇక పె పెళ్ళిలో ఉంది ఫోటో. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో వాడు ఎట్లుంటాడంటే ఆ మ్యాచ్ చేస్తే వాడు ఒక పెళ్ళిలో దిగిన ఫోటో ఉంటే దాని ఆధారంగా వాడిని పట్టుకుంటే ఏ అమ్మాయిని చంపిండో వాడు, ఈ ఆర్మీ వాడు, వీళ్ళిద్దరిని ఇప్పుడు కటకటాల వెనుక ఉన్నారు. హల్లెలూయా. అయితే ఈమె ఒక ఏఐ లాగానే ఆర్టిఫిషియల్ లాగానే ఆమె మనసులో ఉన్న అన్నీ కుమారుని మనసులోకి ఎక్కించింది, బ్రెయిన్లోకి ఎక్కించింది. మనమేమో ఆలోచనలు చొప్పిస్తాం, దేవుని కాదు పనికిరాని. అందుకని వాళ్ళ ఆలోచన మొత్తం మారిపోతుంది. వద్దు అందులోకి చొప్పిస్తే ఆ పిల్లోడు నిజంగా పెరిగి పెద్దవాడై పాలు విడిచిన తర్వాత తీసుకొని వెళ్ళి ఏలి దగ్గరికి వెళ్తే ఏలికి మొ మొక్కుతున్నాడటండి చేతులు జోడించి.
ఏపోదు పుట్టించి ధరింపజేసి మొక్కుకున్నానే నువ్వు అన్నావు చూడు, ఇగో ఇతడే నా కుమారుడు, సేవకిచ్చేస్తున్నా. హల్లెలూయా. అప్పుడు సమూయేలు ఎప్పుడైతే మందిరములో ఏలికి పరిచయం చేస్తున్నాడు, యెహోవాకు పరిచయం చేస్తున్నాడు, ప్రభు మాట్లాడడం ప్రారంభించాడు.
శుభపరిచయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలికి అనుభవం ఉంది, కానీ మాట్లాడడం ప్రారంభించాడు. ఈ పిల్లోడికి తెలియదు. పిలుస్తున్నాడు, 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 పిలుస్తున్నాడు. పిలుస్తూ ఉంటే ఏలికి అర్థమైపోయింది, ఇప్పుడు కనుక నిన్ను పిలిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు అని చెప్పు అనగానే, నీ దాసుడు ఆలకిస్తున్నాడు చిత్తం ప్రభు అని చెప్పడంతోనే దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. ఏం జరుగుతుందో మాట్లాడాడు, ఎలా జరగబోతుందో మాట్లాడాడు, ఇవన్నీ చెప్పాడు. అప్పటి నుంచి సమూయేలు చనిపోయేంత వరకు దేవుని కొరకు నిష్ఠ కలిగి బ్రతికాడు. హల్లెలూయా.
ఆమేన్.
లంచాలు తీసుకోలేదు, నీతి మాలిన తీర్పులు తీర్చలేదు, అన్యాయంగా ఎవరి దగ్గర పుచ్చుకోలేదు, అక్రమంగా లాభార్జన చేసుకోలేదు. కాకుంటే తండ్రికి తగ్గ కొడుకులుగా ఉండలేదు, కొడుకులు లంచగొండలు అయిపోయారు.
లేరు.
హల్లెలూయా. కానీ నీవు నేను అలాంటి పరిస్థితులకు వెళ్ళలేము. ఎందుకంటే మనల్ని రక్షించింది యేసయ్య, వాళ్ళను విమోచించింది గొర్రె పిల్ల రక్తం. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ప్రధాన యాజకుడు క్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
పట్టపగటిలి వేకుకు వెలుగులాగా దేవుని ప్రతి ఆలోచన అర్థమవడానికి లోపలున్న మనస్సాక్షి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. తేటగా మనకు లేఖనాలు అర్థమవుతాయి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, పేతురు గ్రంథకర్త అంటాడు, ఊహను బట్టి కలగలేదు బైబిల్లో ఉన్న ప్రవచనాలు కానీ వాక్యాలు కానీ, ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ మూలముగా పలికిరి. అందుకే ఆయన మాటలు వెలుగు. అందుకే దావీదు మహారాజు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగు.
అది నా త్రోవలకు వెలుగునై ఉన్నది.
పాదములంటే ఈ కాళ్ళు కాదండి, మన జీవితానికి, మన నడిపింపుకు, మన ఆలోచనలకు అవి మనల్ని నడిపించేది దేవుని మాటే, దేవుని ఆలోచనే.
నీతి నడకకు ప్రవర్తనకు
ఆ దేవుని ఆలోచనలో కల్మషం ఉండదు, గమన గమనములు ఉండవు, ఛాయ మచ్చ డాగు ఏది ఉండదు వాక్యములో.
చలన సంచలనములు ఉండవు.
నువ్వు అర్థ నువ్వు ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా అర్థమవుతుంది.
హల్లెలూయా.
అందుకని నేను ఏం చేస్తానంటే, మీరే విన్న వాక్యాన్ని మీ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో, మీ మనస్సాక్షి సహాయంతో మీరు ప్రభుని అడుగుతూ ఉండండి, అవకాశం ఇస్తూ ఉండండి. చెప్పే నాకంటే మీరు ఇంకొక మెట్టుకు పైకి ఎదుగుతారు. ఇది దేవుని క్రమం, ఇది దేవుని ఆత్మ సంబంధమైన పరిచర్యలో జరిగే పరిశుద్ధాత్మ దేవుని కార్యము. గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రభుని స్తుతిద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యా, మందిరం అంటే ఎవరు? మందిరం అంటే మీరే.
నీవే. హల్లెలూయా.
హల్లెలూయా. సజీవమైన రాళ్ళ వలె దేవుని ఆలయం అగుటకు ఆత్మ మూలముగా కట్టబడుచున్నారు.
కట్టబడుచున్నారు. హల్లెలూయా.
మూలరాయి యేసు.
ఆమేన్.
అపొస్తలులు, ప్రవక్తలు, బోధకులు వేసిన పునాది ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీస్. ఐదు రకాల పరిచర్య: సువార్తికులు, కాపరులు, బోధకులు, ఉపదేశకులు, అపోస్తులు. Five fold ministry. ప్రత్యక్ష గుడారం ఉంటుంది కదండి, మొత్తం అడ్డకర్రలు ఉంటాయి. ఇక్కడి నుంచి అక్కడ వరకు నాలుగు వరుసగా ఉంటాయి, మధ్యలో మాత్రం పెద్దది ఉంటుంది అడ్డకర్ర. అది అపోస్తలిక్ మినిస్ట్రీస్. హల్లెలూయా. ఒక కర్రేమో సువార్థికులైతే, ఇంకొక కర్రేమో కాపరులైతే, ఇంకొక కర్రేమో ఉపదేశకులైతే, ఇంకొక కర్రేమో బోధకులైతే, ఇంకొక కర్రేమో మెయిన్ కర్ర అపోస్తులు.
బోధకులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అపోస్తులు అంటే ఏం లేదండి, దేవుని చేత పంపబడిన వాడు.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని పిలుపు పొందుకొని దేవుని ఆలోచన ప్రకారము తోడేళ్ళ మధ్యలోకి దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్లోకి నడిపించాడు. ఆయనే చెప్పాడు, మీరు తోడేళ్లకు మధ్యలోకి గొర్రెలు పంపినట్టు నేను పంపిస్తాను, వారు మందులు కనికరింపరు.
ముందరకు.
ఈ పాపభూయిష్టమైన ప్రపంచంలో నిన్ను నన్ను పవిత్ర రక్తంతో కొని శుద్ధి చేసి కడిగి ప్రత్యేకపరిచి పరిశుద్ధపరిచి ఆయన మందిరమనే ఆలయములో, సహవాసములో, సంఘములో ఓలివ మొక్క వలె నాటాడు.
హల్లెలూయా.
ఈ కాలువ ఎండిపోయే కాలువ కాదు, ఎండిపోయే ఊట కాదు.
జీవన
కీర్తనకారుడు తన అనుభవం చెప్తాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలువ యొరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలమవుతుంది.
సఫలమగును.
నీ లైఫ్ ఫ్లరిష్ కావాలంటే జస్ట్ సరెండర్ అయిపోవాలి. హన్నాలాగా జస్ట్ సరెండర్ అయిపోవాలి, ఆత్మకు సరెండర్ అయిపోవాలి, వాక్కుకు సరెండర్ అయిపోవాలి, దేవుని ఆలోచనకు సరెండర్ అయిపోవాలి. అలాగూ సరెండర్ అయిపోవాలి, అలాగూ సరెండర్ సరెండర్ అయిపోవడం మాత్రమే కాకుండా చనిపోయేంత వరకు కూడా చనిపోయేంత వరకు కూడా నీతిని, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. కాకపోతే ఒక చిన్న రిమార్క్ ఏంటి అతని లోపలంటే, కొడుకులను తనలాగా పెంచలేకపోయాడు. హల్లెలూయా. కొడుకులను అచ్చ ఇప్పుడు తండ్రిని తప్పుపడదామా? అందరూ బా అందరూ బాగుపడ్డారు కదా, మరి వీళ్ళు ఎందుకు బాగుపడలేదు?
అంటే గాడ్ ఫియర్ లేదు వీళ్ళకు.
దేవుని భయం.
మనుషులు ఇప్పుడు నాకు మీరు భయపడరు అనుకో, నా ముందు బాగుంటారు. మీకు నేను భయపడ్డా అనుకో, మీ ముందు నేను బాగుంటా. ఒకళ్ళు యేసయ్యకు నేను భయపడితే మీరున్నా లేకున్నా, మీరు చూసినా చూడకపోయినా ప్రతి చోట నాతో ఉన్నాడు కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
నా మనసును ఎరుగుతాడు కదా. నా నాలుకకు మాట రాకముందే ఏమొస్తుందో ఆయనకు తెలుసు కదా. నా హృదయాన్ని చదివాడు కదా. పుట్టకముందే నన్ను చూశాడు కదా. ఎవరికి పుట్టాలో, ఎక్కడ పుట్టాలో, ఏ సంవత్సరం పుట్టాలో, ఎలా పుట్టాలో, ఎంత హైట్ ఉండాలో, ఏ ముద్రలతో ఉండాలో, ఏ ఆకారంలో ఉండాలో, ఏ రూపంలో ఉండాలో, ఏ కలర్లో ఉండాలో అన్నీ ఆయనకు తెలుసు.
హల్లెలూయా.
ఆయన జ్ఞానాన్ని ఎవరు శోధిస్తారు? మన బేజా ఖరాబ్ అవుతుంది ఆయన జ్ఞానం. జస్ట్ కళ్ళు మూసుకొని ఎస్ లార్డ్ నేనున్నా, నువ్వేం చెప్తే చేస్తా అనే వాళ్ళు దేవునికి కావాలి. ఈ అంత్య దినాల్లో, ఈ చివరి దినాలలో వారితోనే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు.
హల్లెలూయా. గ్లోరీ. ఆమేన్.
వారితోనే దేవుని అద్భుత కార్యాలు ఈ ప్రపంచంలో, పాప ప్రపంచంలో ఆయన గొప్ప బలమైన కార్యాలు జరిగిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభును మహింపరుస్తామా? హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఆ అనుభవంలోనికి రాగలుగున్నట్లు పరిశుద్ధాత్మకు ఇక్కడున్న మనమందరము అప్పగించుకుందామా?
హల్లెలూయా.
హల్లెలూయా. నచ్చిన నచ్చకపోయినా ప్రభు ఆత్మకు సమర్పించుకో. నా మాట వింటే చెడిపోతావు, పక్కోళ్ళ మాట వింటే చెడిపోతావు. కానీ నువ్వు నమ్మిన యేసయ్య మాట అంటే హల్లెలూయా, ఇక్కడున్న అందరికంటే నువ్వే గొప్పగా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు. మెంటల్ టెన్షన్ కలవరాలను తొలగిపోతాయి, కన్నీళ్ళు తుడబడతాయి, కలవరాలు తొలగిపోతాయి. ఆత్మలో పరిపూర్ణత పొందుకొని ప్రభు కొరకు పరిశుద్ధ ఆలోచనలు కలిగి కృప తొంబడి కృపను పొందుకుంటూ నువ్వు ముందుకు వెళుతూ దీవించబడుతూ లోకాన్ని, శరీరాన్ని, పాపాన్ని, సమస్తాన్ని జయిస్తావు. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను నీవు జయిస్తావు, నీ ఆలోచనలు జయిస్తావు, నీ ఊహలు జయిస్తావు, నీ తలంపులు జయిస్తావు, నీ ఉద్దేశాలు జయిస్తావు. ఎందుకంటే దేవుని ఎదుట అవన్నీ నత్తి. గట్టిగా చప్పట్లు ప్రభు స్తుతిస్తామా? హల్లెలూయా, హల్లెలూయా.